2029లో ప్రజల తీర్పు మారబోతోందా? మళ్ళీ Jagan ని కోరుకోబోతున్నారా జనం? Jagan కు వస్తున్న ఆదరణ చూస్తూ ఉంటే, Jagan కోసం జనం భారీగా తరలి రావడం చూస్తూ ఉంటే ప్రజల్లో ఆలోచనలో ఒక్క ఏడాదిలోనే ఎంత మార్పు వచ్చిందా అనేది ఒక కీలకమైన ప్రశ్న. జనం ఏం కోరుకుంటున్నారు, ఎప్పుడు ఏం కోరుకుంటారనేది ఎవరికీ తెలియదు. 2014లో Chandrababu కు అధికారం ఇస్తూనే పక్కలో బల్లెల్లాగా Jagan కూడా ఉంచారు. వైసీపీకి 67 సీట్లు ఇచ్చారు అప్పట్లో. 2019లో ఏకంగా 151 సీట్లు ఇచ్చి ఆ పార్టీకే షాక్ ఇస్తే, 2024లో 164 సీట్లు ఇచ్చి మళ్ళీ వైసీపీని గొక్క తిప్పుకోకుండా చేశారు ప్రజలు. ప్రజల నిర్ణయాలు ఎప్పుడు ఎలా ఉంటాయి ఎవరికీ తెలియదు. ఏపీ జనాలు ఎప్పటికప్పుడు ఒక విలక్షణమైన తీర్పిస్తూ వస్తున్నారు ఏపీలో. అందుకే 5 ఏళ్ళకు ఒకసారి ప్రభుత్వాలు మారిపోతూ ఉంటాయి. 2024లో బంపర్ మెజార్టీతో కూటమికి అధికారాన్ని అప్పగించిన జనాలు ఇప్పుడు మళ్ళీ Jagan వైపు చూస్తున్నారా అనేదే ప్రస్తుత పరిస్థితుల సారాంశం. Jagan ఎక్కడికి వెళ్ళినా తండోపతండాలుగా జనాలు వచ్చేస్తున్నారు. సత్తెనపల్లి మండలం రెంటపాళ్లలోకి వచ్చిన జనం చూస్తే, ఆ జన సందోహం చూస్తే ఒక రకంగా కేవలం 2 కిలోమీటర్ల ప్రయాణానికి 6 గంటలకు పైగా Jagan కి సమయం పట్టింది అంటే ఆ జన సామర్థ్యం ఎలా ఉంది అనేది అక్కడ అర్థం చేసుకోవచ్చు. అంటే Jagan కోసం జనాలు భారీ ఎత్తున తరలి రావడం అనేది వైసీపీ శ్రేణులు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాయి. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, అంతకుముందు ఒక వారం రోజుల ముందు ప్రకాశం జిల్లా పొదిల్లో కూడా ఇలాగే వేలాదిగా తరలి వచ్చారు. వాస్తవానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే అసలు ఏం జరుగుతుంది అనే చర్చ అయితే మొదలైంది. నిజానికి చూస్తే ఏపీలో కూటమి చాలా బలంగా ఉంది. అంతేకాదు ఏపీలో కూటమి విజయం కూడా మామూలు విజయం కాదు. మొత్తం సీట్లలో 95% కూటమికే ఉన్నాయి ప్రస్తుతం. మొత్తం ఓట్లలో 60% కూటమికే ఉన్నాయి. మరి ఇంతలాగా ఒక దిగ్విజయం దక్కించుకున్న కూటమి ప్రభుత్వం ఏడాదిలో తాము చేయాల్సిన పనులన్నీ చేస్తోంది అని చెప్తోంది. సంక్షేమ పథకాలను కూడా అమలు చేసేసామని చెప్తోంది. ఇటీవలే తల్లికి వందనం రిలీజ్ చేసి లక్షలాది మంది తల్లుల ఖాతాలో డబ్బులు కూడా వేశారు. ఈ నేపథ్యంలో మరిన్ని పథకాలను అందించేందుకు కూడా సిద్ధమవుతోంది. ఏడాది కాలంలో Chandrababu కాలికి బలపం కట్టుకుని తిరుగుతున్నారు. మరి మంత్రి నారా Lokesh సైతం అనునిత్యం ప్రజల్లో ఉంటున్నారు. ఇంతలా కూటమి ప్రభుత్వం ప్రజలకు చేరువుగా ఉన్నా Jagan వెంట ఎందుకు జనాలు ఎంత వెంటపడుతున్నారు? ఎందుకు జనం మళ్ళీ Jagan కోసం వచ్చిన వాళ్ళందరూ మళ్ళీ Jagan సీఎం కావాలని ఎందుకు కోరుకుంటున్నారు? కేవలం ఏడాదికే కూటమి మీద అంత వ్యతిరేకత వచ్చేసిందా అనేది వాస్తవానికి వ్యతిరేకత అని చెప్పడానికైతే ఇక్కడ ఏముండదు. ఆ జనం చూసే వ్యతిరేకత అనుకుంటే పొరపాటు అవుతుంది. ఎందుకంటే ఇంకా 4 ఏళ్ళు సమయం ఉంది కూటమి చేతిలో. ఈ 4 ఏళ్లలో ఏదైనా చేయొచ్చు జనాన్ని ఆకర్షించడానికి. కూటమితో ప్రజలకి చాలా పని ఉంది. అందువల్ల ప్రజలు కూడా ఏమి తొందరపడరు. కానీ Jagan కి ఎందుకు జేజేలు కొడుతున్నారు అనేది ఇక్కడ కీలకమైన చర్చ. అయితే ఏపీలో జనం మాత్రం కూటమికి ఆల్టర్నేటివ్గా వైసీపీని ఎంచుకున్నారనేది అయితే ఖచ్చితంగా అర్థమవుతుంది.
కూటమి బాగా ఒకవేళ పాలిస్తే పరిపాలన కానీ ఓకే, లేదు అంటే గనక వచ్చే ఎన్నికల్లో ఇబ్బందులు తప్పు అనేది జనాలు ఒక పరోక్ష హెచ్చరికిస్తున్నారు కూటమి ప్రభుత్వానికి అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. అంతేకాదు, ఇంతకు మించి వైసీపీ గనక రేపు ఇస్తాను అని చెబితే రేపటి ఎన్నికల్లో ఆ పార్టీ వైపు కూడా జనాలు మొగ్గు చూపే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే Jagan ఇస్తానంటే ఇస్తారు అనేది ఒక నమ్మకం, Jagan మీద నమ్మకంతో ఈసారి ఓట్లు వేస్తారు అనేది. ఇక మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఏది ఏమైనా ప్రజలు మళ్ళీ Jagan వైపు టర్న్ తీసుకుంటున్నారు అనడానికి ఈ జన సందోహమే నిదర్శనం అంటున్నారు కొంతమంది విశ్లేషకులు.